గోడ పలుకుతూ.
గో గోడ పలగొడతావు. నేను నీ మూతి పలగొడతా.
పసి పలుకుతూ.
ఏసీ పలగొడతావు. ఏసీ పలగొడితే నీ చంప పగులుద్ది.
నీది ఫోను పలుకుతూ.
నా ఫోన్ పలగొడతావు. పలగొడితే నీ చంప, నీ మూతి, నీ ముఖం పగులుద్ది. బుద్ధి లేకుండా నవ్వుతుంది చూడు రాదు.
బట్టలు పలుకుతూ.
ఏంటిది?
బట్టలు పలుకుతూ.
బట్టలు పలగొడతారా? బట్టలు కూడా పలగొడతారులే. పలగొట్టరా? నీ బట్టలు పలగొట్టుకో. నీ బట్టలన్నీ పలగొట్టుకో.
నీయ
నీయేరా.
ఎసిలిమోటు
ఏసీ రిమోటు ఏం చేస్తావు? ఏసీ రిమోటు
పడే
పడేస్తే డాడీ వచ్చి నీ చెంప పలుకుతుంది. నోట్లో పెడతాడు ఏసీ రిమోటు.
వచ్చిందా అసి? వచ్చిందా అసి?
ఎందుకు వస్తుంది ఏసీ? ఏంది ఆన్ చేయండి, ఎందుకు వస్తుంది ఏసీ?
నువ్వేంది?
టూ అయిందా ఇప్పుడా?
మమ్మ
అక్కడుందా? ఏముంది అక్కడ? టూవా? అబ్బుచా అబ్బు చెప్తావు.
మమ్మ టీవీ. ఇది టీవీ.
అది టీవా? రిమోట్ను కూడా టీవీ అంటారా ఎవరన్నా? పిచ్చి కన్ని అని పేరు పెట్టాలి కదా. నీ నీ పేరు పిచ్చి కన్ని, ఓకేనా?
నేను కింద పంకు.
నువ్వు కింద వండుకోలే, మంచిగా పరుపు మీద వండుకున్నావు. చీ బ్యాడ్ బాయ్, ముక్కులు ఏళ్ళు పెడుతుండే.
ఇక్కడ
చీ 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 బ్యాడ్ బాయ్. చీ
నువ్వు తింటావా?
చీ నువ్వు తినరా మెంటలోడా. అది తింటారా ఎవరన్నా? చీ మెంటల్ తిక్కలోడు కదా. నీ పేరేం పేరు? నీ పేరేం పేరు చెప్పు. చెప్పమ్మా, నీ పేరేం పేరు చెప్పు.
అన్ని.
కన్ని. ఇంకో పేరు?